ఏపీ నాలుగో తరగతి ప్రభుత్వ ఉద్యోగుల అసోసియేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు సుబ్రహ్మణ్యానికి డాక్టరేట్ వచ్చిన సందర్భంగా సంఘ కార్యాలయంలో ఉద్యోగుల ఆధ్వర్యంలో ఆదివారం మధ్యాహ్నం 12 గంటల 20 నిమిషాలకు ఘన సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ, ఢిల్లీలో యూనివర్సిటీ సెనెట్ హాల్లో హర్యానాకు చెందిన ఎంబీఆర్ యూనివర్సిటీ రిజిస్ట్రార్ భాటియా, హర్యానా రాష్ట్ర జువెనైల్ కోర్టు జస్టిస్ విక్రమ్ సింగ్ యాత్రి, ట్రాన్స్పోర్ట్ కమిషనర్ సుందర్ చేతుల మీదుగా డాక్టరేట్ ప్రదానం చేయడం జరిగిందని అన్నారు. ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచి నలుగురు ఈ డాక్టరేట్ ప్రదానానికి ఎంపిక కాగా, ఆంధ్ర రాష్ట్రం నుంచి తనను ఎంపిక చేయడం సంతోషంగా ఉందని అన్నారు. ఉద్యోగులకు సేవ చేయడమే కాకుండా కరోనా సమయంలో తను చేసిన సేవను గుర్తించి ఈ అవార్డును ప్రదానం చేశారని చెప్పారు. కార్యక్రమంలోని లయన్ మురుగేషన్, క్లాస్ 4 ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
సాధారణ విషయం లేదు. అన్ని బయోడేటా కలెక్ట్ చేసి ఈయన ఏం చేసినాడు, డిపార్ట్మెంట్ ఏం చేసినాడు, ప్రజలకు ఏం చేసినాడు, అందరినీ కలెక్ట్ చేసి మనం పంపించి అక్కడ వచ్చి సెనెట్ మెంబర్లు నేను ఒకటి అక్కడ మన స్టేట్లో వచ్చి ఇతనికి ఇస్తా మంచి పేరు ఉంటుంది మనకు అందరికీ. ఆ వ్యూలో ఆయన సెలెక్ట్ చేసి ఆయనకి డాక్టరేట్ ఇవ్వడం జరిగింది. Thank you.
Doctor yes Subrahmanyam, నేను రాష్ట్ర ఉపాధ్యక్షుడిని, AP Government Class 4 Employees Association, Vijayawada. అదేవిధంగా ఈరోజు డాక్టరేట్ రావడానికి నాకు ముఖ్య కారకులు నా యొక్క అసోసియేషను, నేను చేసిన సోషల్ సర్వీసు. దీన్ని గుర్తించి నా గుర్తింపుకు లయన్ మురుగేషన్ గారు, డాక్టర్ లయన్ మురుగేషన్ గారు ఈ అవార్డు రావడానికి నన్ను గుర్తించి ఆయన నా ఒక బయోడేటా తీసుకొని యూనివర్సిటీకి అందజేయడం, యూనివర్సిటీలో నా పేరు రావడం, వెంటనే సార్ వచ్చి, లయన్ మురుగేష్ గారు వచ్చి నీకు అవార్డు డాక్టరేట్ ఇస్తున్నారు, మనం ఢిల్లీకి వెళ్ళాలని చెప్పడం, మేమిద్దరు నాతో పాటు సార్ కూడా వచ్చారు. ఢిల్లీకి వచ్చి హర్యానా MBR university doctor registrar doctor Bhatia, SK Bhatia గారు, అదేవిధంగా ఎస్కే మన హర్యానా డిస్ట్రిక్ట్ జస్టిస్ సింగ్ గారు, అదే విక్రమ్ సింగ్ గారు,
కమిషనర్,
విధంగా హర్యానా ట్రాన్స్పోర్ట్ కమిషనర్ డిఓఎస్ సందీప్ జీ గారు, అదేవిధంగా గనగల విజయ్ కుమార్ senate, doctor senate hall member, వీళ్ళందరూ కలిసి నాకు డాక్టరేట్ ఇవ్వడం జరిగింది. నేను ఆంధ్రప్రదేశ్లో నన్ను ఒక్కనే ఎంపిక చేశారు, తెలంగాణలో ముగ్గురిని ఎంపిక చేశారు. అదేవిధంగా ఇండియాలో మొత్తం మంది 29 మందికి ఆ సెనేట్ హాల్లో మాకు ఈ డాక్టరేట్ ప్రదానం చేయడం జరిగింది. ఈ డాక్టరేట్ రావడానికి లయన్ మురుగేష్ గారు ముఖ్య కారకులు. వాళ్ళు ఎప్పుడు కూడా నేను జీవితంలో మర్చిపోలేను. నాకు ఇంత బాధ్యత పెంచింది. నేను చేసిన యూనియన్ సర్వీస్ 35 ఇయర్స్ కంటిన్యూగా అంచెలంచెలుగా ఇది ఈరోజు రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఉన్నాను. దానికి అదేవిధంగా నేను చేసిన సోషల్ వర్క్స్ ఏదైతే కానీ పిల్లల్ని చదివించడం కానీ, గుళ్ళకు డొనేట్ చేయడం కానీ, అదేవిధంగా పేద పిల్లలకి కానీ మిగతా వాళ్ళకి కానీ ఏదైనా కూడా సమైక్యాంధ్ర నుంచి నన్ను గుర్తిస్తున్నారు. సమైక్యాంధ్ర, అదేవిధంగా ఈ మొన్న జరిగిన కరోనా, ఈ ఇన్నిటి కూడా సేవాభావంతో నన్ను గుర్తించి లైన్ మురుగేష్ గారు నన్ను ఇది హర్యానా యూనివర్సిటీ వరకు, ఎంబీఆర్ యూనివర్సిటీ వరకు తీసుకెళ్ళి నా ఒక బాధ్యత డాక్టరేట్ ఇచ్చి పెంచినారు. నేను కూడా బాధ్యతగా ఇంకా ఎన్నో చేయాలని కోరిక ఉంది, చేస్తానని కూడా నేను మీడియా ముఖంగా మీకు తెలియజేస్తున్నాను.